Hi foodies, cook craze corner ఛానల్కు స్వాగతం. ఈరోజు వీడియోలో రుచికరమైన kheema ఫ్రై ఏ విధంగా తయారు చేయాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది, మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. kheema ఫ్రై కోసం ముందుగా అరకిలో kheemaని రెండు మూడు సార్లు బాగా కడిగి ఒక బౌల్లో తీసుకోండి. ఇందులో కొద్దిగా పసుపు, ఇంకా రెండు టీ స్పూన్ల కారం, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఈ kheemaని బాగా కలుపుకోవాలి. స్పూన్తో కలపడం ఇబ్బందిగా ఉంటే చేతి సాయంతో కలుపుకోవచ్చు. ఇలా కలుపుకున్న kheemaను ఒక పది నిమిషాల పాటు పక్కనే ఉంచేసుకోండి. ఈ kheema ఫ్రైని చిన్నపిల్లలు కానీ లేదా పెద్ద వయస్కుల వారు ఎవరైనా కానీ చాలా ఈజీగా తినేయగలుగుతారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ kheemaలో ప్రోటీన్లు ఎక్కువగా ఉండటం వలన చాలా ఆరోగ్యంగా ఉండవచ్చు. ఈ రెసిపీ చాలా సింపుల్, ఇంకా చాలా టేస్టీ రెసిపీ. ఈ kheema ఫ్రై వండుకోవడం కోసం ఒక మందపాటి కడాయిని స్టవ్ ఆన్ చేసి కడాయిని ఉంచి అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మీకు ఇంకా ఎక్కువ కావాలి ఆయిల్ అనుకుంటే ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులో ఒక బిర్యానీ ఆకు, ఇంకా నాలుగు లవంగాలు, అలాగే కొద్దిగా దాల్చిన చెక్క, రెండు యాలకులు వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మ్యారినేషన్ చేసుకున్న kheemaని వేసుకుని దోరగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా స్పూన్ సహాయంతో కలుపుతూ ఉండాలి రెండు మూడు నిమిషాలు. ఎందుకంటే ఇది ఫ్రై కాబట్టి ఆయిల్ అనేది ఉండదు. సో కింద అనేది అంటకుండా స్పూన్ సహాయంతో ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు కడాయి మీద మూత మూసి ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఈ kheema ఫ్రై అనేది స్లో మంట మీదనే కుక్ అవ్వాలి. అప్పుడే kheema అనేది బాగా మగ్గి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. హై ఫ్లేమ్ మీద కుక్ చేయొద్దు. లాస్ట్లో ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో మూత కడాయి ఓపెన్ చేసి మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఈ ఆయిల్ అనేది kheema నుంచి సపరేట్ అయ్యేంత వరకు మనం కుక్ చేసుకో ఉంటే సరిపోతుంది. ఏ ఫ్రై కర్రీనైనా సరే స్లో ఫ్లేమ్ మీద ఉంచుకుని కుక్ చేసుకుంటే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఇందులో ఫ్రెష్గా తరిగిన కొత్తిమీర ఆకుల్ని చల్లుకోవాలి. ఇలా రెండు మూడు నిమిషాలు మిక్స్ చేసుకున్న తర్వాత మూత మూసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు kheema కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఈ kheema కర్రీను వేడివేడిగా రైస్లో తిన్నా లేదా చపాతీలో తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ kheema కర్రీని మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
ఇక్కడ నేను బయట ఎలాంటి మసాలా పౌడర్స్ యూస్ చేయలేదు, సో ఇది అంత స్పైసీగా ఉండదు. ఇంట్లో ఏమైనా గరం మసాలా పౌడర్ ఉంటే యాడ్ చేసుకోవచ్చు. గరం మసాలా ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఈ kheema recipe మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు తప్పకుండా షేర్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ చేయండి. మరిన్ని రుచికరమైన వీడియోల కోసం కుక్ క్రేజ్ కార్నర్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. Please subscribe and thanks for watching.